అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ చేయూతకి సంబంధించి పెండింగ్ అంటే డబ్బులు పడని మహిళలకు ఒక భారీ గుడ్ న్యూసే చెప్పడం జరిగింది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు ఇప్పుడు గతంలో విడుదల చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసినటువంటి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ప్రతి మహిళలకు ఎవరైతే నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఉంటారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేసేది అప్పటి ప్రభుత్వం. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఎన్నికలకు ముందు విడుదల చేసినటువంటి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన డబ్బులు ఈ కూటమి ప్రభుత్వంలో కూడా ఒక పది శాతం మంది మహిళా లబ్ధిదారులకి ఇంకా ఈ డబ్బులు జమ కాలేదు. అటువంటి వారికే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు డబ్బులు జమ చేయాలని ఒక గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగినది. ఇప్పుడు ఎవరైతే ఆ పది శాతం మహిళా లబ్ధిదారులు ఉన్నారో ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు పడని వారికి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ మహిళలకు అంటే నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపు ఖచ్చితంగా మహిళ ఇటువంటి అర్హత కలిగిన మహిళలకు ఎవరికైతే పెండింగ్ ఉన్నారో అటువంటి మహిళలకు ఖచ్చితంగా ఈ రోజున సోమవారం రోజున వారికి ఈ డబ్బులు జమ అవ్వడం కూడా జరుగుతుంది. ఎవరికైతే ఈ డబ్బులు గతంలో జమ కాలేదో ఈ పది శాతం మంది మహిళా లబ్ధిదారుల ఖాతాల్లోకి ఖచ్చితంగా వారికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేయాలని కూడా ఈ కూటమి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీ వైఎస్ఆర్ చేయూత లబ్ధిదారులకి ఈ డబ్బులు పడిన వారు ఖచ్చితంగా ఈ రోజున మీ బ్యాంక్ అకౌంట్స్ అనేది ఒకసారి చెక్ చేసుకొని ఖచ్చితంగా ఈ డబ్బులు మీ ఖాతాల్లోకి పడే అవకాశమే ఎక్కువగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా అలాగే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. అటువంటి వారికి మాత్రం ఈ డబ్బులు కూడా జమ అయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ లేనట్లయితే ఈ డబ్బులు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది మీ ఖాతాల్లోకి డబ్బులు జమ కావు. ఖచ్చితంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా జమ సరి లింకప్ అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా ఉండాల్సి కూడా ఉంటుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పడలేద అని బాధపడుతున్నారో అటువంటి వారు ఈ రోజున పడే అవకాశమే ఖచ్చితంగా ఉంది. కాబట్టి మీరు మీ బ్యాంకుకి వెళ్ళి లేదా మీ మొబైల్కి కూడా ఈ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు పడినట్లు కూడా ఒక మెసేజ్ రావడం కూడా జరుగుతుంది కదా. కాబట్టి అప్పుడే ఈ డబ్బులు మీరు బ్యాంక్ దగ్గరికి వెళ్ళి తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు, వైఎస్ఆర్ చేయూతకి సంబంధించి డబ్బులు ఎవరైతే పడలేదో మీకు సంబంధించిన సంబంధించిన వారికి వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.